ఎండలు దంచి కొడుతున్నాయి. ఉదయం 10 గంటలకే భానుడు ప్రతాపం చూపిస్తున్నాడు. ఇంటి నుంచి అడుగు బయట పెట్టాలంటేనే భయపడే పరిస్థితి వచ్చింది. దీంతో ప్రజలు ఎండ నుంచి ఉపశమనం లభించేందుకు రకరకాల చిట్కాలను పాటిస్తూ ఉంటారు. అయితే వేసవిలో ఉల్లిపాయలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయని మీకు తెలుసా? ఉల్లి చేసే మేలు తల్లి కూడా చెయ్యదు అనే సామెత ఇలాగే వచ్చింది. మరీ ముఖ్యంగా సమ్మర్లో పచ్చి ఉల్లిపాయల్ని తీసుకోవటం వల్ల ఆరోగ్యానికి ఎంతో ఉపయోగమని నిపుణులు చెప్తున్నారు. ఇంతకీ ఆ ఉపయోగాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఎండాకాలంలో సాధారణంగా చాలా మంది వడదెబ్బకు గురవుతూ ఉంటారు. ఈ సమయంలో పచ్చి ఉల్లిపాయలకు మించిన వైద్యం లేదంటున్నారు నిపుణులు. వడదెబ్బకు పచ్చి ఉల్లిపాయ దివ్యౌషధంగా ఉపయోగపడుతుంది. అధిక ఉష్ణోగ్రత నుంచి రక్షించటంలో ఉల్లిపాయలు ఎంతో కీలకంగా పనిచేస్తాయని నిపుణులు చెప్తున్నారు. ఉల్లిపాయలో యాంటీ ఆక్సిడెంట్, యాంటీ కార్సినోజెనిక్ లక్షణాలు పుష్కలంగా ఉంటాయి. వీటి వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుంది. అలాగే ఇందులోని సెలీనియం అనే మూలకం రోగనిరోధక శక్తిని పెంచడంలో కీలక పాత్ర పోషిస్తాయి. దీంతో సమ్మర్లో తరచూ వచ్చే వ్యాధుల నుంచి రక్షించుకోవచ్చని నిపుణులు చెప్తున్నారు. వేసవిలో చాలా మంది జీర్ణ సంబంధిత సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఇలాంటి వారికి ఉల్లిపాయ ఎంతగానో ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఉల్లిపాయను తీసుకోవటం వల్ల అజీర్తి సమస్యకు చెక్ పెట్టొచ్చు. ఇక పచ్చి ఉల్లిపాయ నిమ్మరసం కలిపిన సలాడ్ తీసుకుంటే జీర్ణశక్తి పెరిగి పొట్ట సమస్యలు దరిచేరవు. ఆరోగ్య నిపుణుల అభిప్రాయం ప్రకారం వేసవి కాలంలో మధుమేహ వ్యాధిగ్రస్తులకు పచ్చి ఉల్లిపాయ ప్రయోజనకరంగా ఉంటుంది. ఇది చక్కెర స్థాయిని నిర్వహించటానికి సహాయపడుతుంది. సల్ఫర్, క్వెర్సిటిన్ వంటి యాంటీబయాటిక్ సమ్మేళనాలు ఇందులో పుష్కలంగా ఉంటాయి. ఇవి రక్తంలో చక్కెర స్థాయిల్ని అదుపులో ఉంచుతాయి.